South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
లాయర్ని కలవాలి. సార్ మీకు హండ్రెడ్ ఇయర్స్ సార్. ఇప్పుడే డోర్ తీసేటప్పుడు అనుకున్నా ఇలా ప్రత్యక్షం అయ్యారు.
నామ్లియా సైతాన్ ఆయా.
కరెక్ట్ సార్, రండి కూర్చోండి కూర్చోండి సార్. ఏంటో చెప్పండి, పొద్దున్నే వచ్చారు.
అదే రాజా, మీ డైవర్స్ గురించి.
త్వరగా ఇప్పించేయండి, వీడితో వేగలేకపోతున్నా.
మాది సేమ్ ఫీలింగ్ కానీ మీరు చెప్పండి.
మీకు విడాకులు ఇవ్వటం కుదరదు రాజా.
ఏ కోర్టుకు సెలవులు ఇచ్చారా?
కాదు రాజా, మీ ఇద్దరు కలిసి ఉంటేనే బాగుంటుందన్న నా మనసు కనిపిస్తుంది రాజా.
ఆహా, అది జరగదు.
పొద్దున్నే జోకులేసేస్తున్నారు.
జోక్ కాదు రాజా, ఇది నిజం.
నైంటీ నైన్ దగ్గర సచిన్ నర్వస్ ఫీల్ అవుతాడని నాకు తెలుసు. మీకు సేమ్ ప్రాబ్లం ఉన్నట్టుంది. మీకు బ్రెయిన్ వాష్ చేయాలి, వాష్రూమ్కి వెళ్ళి వచ్చి చేస్తా. ఒక్క నిమిషం.
రాజా గారు, రాజా గారు.
ఆగ సార్, ఆగదు. మీరు చెప్పిన
మీరేంటి సార్ నా బాధ అర్థం చేసుకోరా? అదేంటి సార్ అలా డిసప్పాయింట్ చేస్తారు? మిమ్మల్నే కదా మేము నమ్ముకుంది.
అది కాదమ్మా.
ఏ, ఆయన ఎంత చెప్పినా నువ్వెంత గోకినా నేనేం వినను. సార్, మీ ఫోటో పేపర్లో పడింది, కేసు ఏమైనా గెలిచారా?
నీ తలకాయ అక్కడేముందో చదువు.
గోవా రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ప్రముఖ హైదరాబాద్ లాయర్ తన భార్య
ఎక్కడికి వెళ్ళాడు?
I think I'll let Keith French kiss me. What? No way.
What are you two doing?
I think I'll let Keith French kiss me. What? No way.
What are you two doing?
వారిని టీవీలో దయ్యానికి ఇంత ఓవర్ యాక్షన్, ఇంకా నిజంగా వస్తే ఏమైపోతారు? చిల్లి ఫెలోస్.
ఇందాక నామ్ లియా సైతాన్ ఆయా అన్నాడు.
నిజంగా దయ్యమై వచ్చాడంటావా?
ఎవడికి తెలుసు?
రాజా, నేను ముందే చెప్పా, మీకు అర్థం కాలా. మీరు తప్పించుకోలేరు, నా మాట వినండి ప్లీజ్. నేను చెప్పేది కొద్దిగా వినండి ప్లీజ్.
నా షూ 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 చూపించరా? ఉండు ఉండు. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం జనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం Shri Anjaneyam ప్రసన్నాంజనేయం శ్రీ
Good idea.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. ఇవన్నీ సినిమాల్లో వర్కౌట్ అవుతాయి, రియల్ లైఫ్లో వర్కౌట్ కావు. నేను మీకు ఎలాంటి హాని చెయ్యను.
అవునా?
నేను మీకు మాత్రమే కనపడతాను.
ఆ బంపర్ ఆఫర్ మాకే ఎందుకు ఇచ్చారు?
ఎందుకంటే దానికో లాక్ ఉంది.
మేమివ్వాలా?
నా నేను చెప్పింది వినాలి.
చెప్పండి.
చెప్పండి.
కేసు పూర్వాపరాల్లోకి వెళ్తే నిన్న గోవాలో జరిగిన యాక్సిడెంట్లో నేను నా భార్య చనిపోయాము. అమ్మ,
ఏమండి అక్కడే ఆగిపోయారేంటండి? రండి.
నేను రావడానికి ట్రై చేస్తున్నాను, కుదరటం లేదు. ఏమైంది?
మీరు లేకుండా నేను ఉండలేనండి, రండి.
అమ్మ, నేను ఉండలేనే, నువ్వు అక్కడే ఉండు. అయ్యో దేవుడా, ఏమిటి పరీక్ష?
ఏమిటి చెప్పు?
ఎవరయ్యా నువ్వు? నా బంగారు బంగారు బంగారం.
నీ భార్యని లోపలికి పంపింది, నిన్నిక్కడ ఆపింది నేనే.
ఎవరు రాజా మీరు? చూడటానికి చాలా పెద్ద మనిషిలా ఉన్నారు. మొగుడు పెళ్ళాలు విడదీయటం తప్పు కదా, అది తెలియదా మీకు? ఇంతకీ మీరు ఎవరు సార్? కొంపతీసి దేవుడు కాదు కదా? ఓ my God, మిమ్మల్ని కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సార్. కానీ చిన్న డౌట్ స్వామి, ఈ గెటప్ ఏంటి సూట్లో ఉన్నారు?
అసలు మిమ్మల్ని ఈ ప్రపంచాన్ని సృష్టించిందే మేము. అలాగే ట్రెండ్లు కూడా మేమే సృష్టించాం. మాకు బోర్ కొట్టి వదిలేస్తే మీరక్కడ కొత్త ట్రెండ్ కింద వాడుకుంటున్నారు. కానీ మీ భూలోకంలో సినిమా వాళ్లే మమ్మల్ని ఇంకా గదలు కిరీటాలు పెట్టి చూపిస్తున్నారు.
ఏదో సార్, ఏదో ఒకటి దారి చూపించి నన్ను కూడా లోపల పంపించండి సార్.
నువ్వు చాలా ఫేమస్ లాయర్ అంట కదా?
సార్, నేను వెరీ వెరీ ఫేమస్ లాయర్ను సార్. చాలా తక్కువ టైంలో తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించాను సార్. ఇంకొకటి కానీ చేసి ఉంటే గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఉండేవాడిని సార్. గోవా ట్రిప్ నుంచి వెనక్ కానీ వచ్చి ఉంటే అది కూడా అయిపోయాయి సార్.
అదే ఇక్కడ ప్రాబ్లం కూడా. నువ్వు తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించావు. వాటిలో సగానికి పైగా చిన్న చిన్న కారణాలతో నీ దగ్గరికి వచ్చిన వాళ్లే. నువ్వు నీ స్వార్థం కోసం, నీ రికార్డుల కోసం వాళ్ళని విడగొట్టావు.
అది నా వృత్తి స్వామి, వర్క్ is worship అంటారు కదా, అది కూడా తెలియదు మీకు.
వృత్తిలో వృత్తి ధర్మం ఉంటుందని నీకు తెలీదా?
సారీ స్వామి, ఈ ఒక్కసారి క్షమించి లోపలికి పంపించండి.
ఓకే, పంపిస్తా. కానీ దానికి నువ్వు ఒక పని చేయాలి.
ఏంటి స్వామి?
నువ్వు ఎవరికైతే వందో విడాకులు ఇప్పిద్దామనుకున్నావో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిపి వస్తే నీకు పాప విముక్తి కలుగుతుంది, మరియు నీ భార్య దగ్గరికి నువ్వు వెళ్ళవచ్చు.
ఓ my God, ఇది చాలా చిన్న విషయం సార్. విడగొట్టడం అంటే చాలా కష్టం, కానీ కలపటమే ఉంది సార్. చిట్టిగా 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 సార్, అలా వెళ్తాను, ఇలా వస్తాను.
అది మ్యాటరు. కాబట్టి మీరు ఓ అరగంట టైం నాకు ఇస్తే మీ ఇద్దరినీ కలిపేసి నేను జంపైపోతాను.
ఇంపాసిబుల్, అది ఈ జన్మలో జరగదు.
రాజా,
వచ్చే జన్మలో కూడా జరగదు.
అంటే మంచిదే అని కాబట్టే కదా చులకనగా చూస్తున్నారు. ఎవరు చిట్టికేస్తున్నారు? దేవుడా,
చిటికలో పనని చిటికేసి మరీ చెప్పావుగా, ఏమైంది ఇప్పుడు?
మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే టైం కాబట్టి వాళ్ళు కంగారులో నన్ను పట్టించుకోలేదు. కావాలంటే డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళి మ్యాటర్ ఈ రోజే ఫినిష్ చేస్తాను దేవుడా.
తానొకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తాడు, తెలుసా సామెత?
మరి నువ్వేం తెలుస్తున్నావు?
Wait and see.
Okay
Shri గురుభ్యో నమః. గువ్వల స్వరూప్ చచ్చిపోయి ఎక్కడున్నాడు? ఇక్కడ లేడు, అదే సంతోషం.
ఈ లాయర్ చచ్చి చచ్చాడు. ఇప్పుడు ఏ లాయర్ని పట్టుకోవాలి?
రాజా, నా గురించి ఏమైనా ఆలోచించావా?
ఇక్కడ కూడా వదలరా సార్?
సారీ రాజా, ఫ్లష్ కొట్టడం మర్చిపోయావు రాజా.
ఇటు I'm feeling hungry.
పిత్రాంగి, ఇదిగోండి.
ఏంటిది?
కొత్తిమీర పిత్రాంగి.
కొత్తిమీర పిత్రాంగి
స్టైల్గా ఉంటుందని నేనే పెట్టా.
ఉప్పేది?
వెయ్యాలి మేడం.
కారం కూడా లేదు.
అది కూడా వెయ్యాలి మేడం.
ఓ పని చేయవే, ఉప్పు కారం తాలింపు గింజలు అన్నీ తేవే, నేనే వేసుకుంటాను.
నైస్ ఐడియా, రేపటి నుంచి అదే చేస్తా.
వచ్చారా? ఎన్నిసార్లు చెప్పినా ఏంట్రే, ఎందుకు సార్ మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్ అనవసరంగా.
సార్ ఎవరితో మాట్లాడుతున్నారు సార్?
నీకెందుకే, నీతో కాదుగా.
ఇక్కడ మీ ఇద్దరు నేను తప్ప ఎవరున్నారు?
దెయ్యం, దెయ్యంతో మాట్లాడుతున్నా దానికి ఒకసారి హాయ్ చెప్పండి సార్ ఫస్ట్.
సార్. ఆత్మ అని చెప్పండి సార్ గౌరవంగా, మరీ దెయ్యం అంటున్నారు. Hello big boss.
ఎవరన్నారంట చెప్పిన పని చేయకుండా ఎలా?
మార్నింగ్ నుండి తేడాగానే ఉన్నారు, గొడవలు ముదిరి పెచ్చెక్కినట్టుంది.
హలో మాకే లోన్ వద్దమ్మా, ఈ ఒన్నిల్లే అమ్మేద్దాం అనుకుంటున్నాం.
స్వరూప్ ఇక్కడ. సార్ సార్ లోన్ కాదు సార్, నేను లాయర్ హరిశ్చంద్ర ప్రసాద్ గారు అసిస్టెంట్ సార్. గుర్తున్నాను సార్, మీరు ఫ్లోలో చెప్తుంటే నేను ఫ్లోలో రాసుకున్నాను.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, మీ అసిస్టెంట్ మాట్లాడతారా?
అయ్యో వాడికి ఆఫర్ లేదు బాబు.
చెప్పమ్మా.
ఒక sad news sir. Last night మా మేడం అండ్ మా సార్ యాక్సిడెంట్ చచ్చిపోయారు సార్.
తెలిసిందే.
మీకే తెలుసు సార్? ఎవరు చెప్పాడు?
ఆయనే చెప్పాడు.
ఓ, పేపర్లో చూసినట్టున్నాడు.
మ్యాటర్ చెప్పవయ్యా.
అదే సార్, మీ డివోర్స్ కేసు నేను టేకప్ చేద్దాం అనుకుంటున్నాను సార్. మా గురువుగారి వందో కేసు నా మొదటి కేసు అవ్వాలని ఆశపడుతున్నాను సార్.
అమ్మ నా నల్లోడా,
మీ ఇన్ఫర్మేషన్ ఇంకా నా చేయి మీద అలాగే ఉంది సార్. మీరు ఏ లాయర్ దగ్గర వెళ్లకుండా ఉంటే మా గురుగారు ఆత్మ శాంతిస్తుంది, నా కెరీర్ స్టార్ట్ అవుతుంది సార్. ప్లీజ్.
అలానే చేద్దాం, ఉంటానమ్మా.
Thank you sir.
మీ శిష్యుడు మీకన్నా ఫాస్ట్ ఉన్నాడు.
ఓరి దేవుడా, ఇదా నువ్వు తలుచుకుంటుంది? ఇది నీకు వర్కౌట్ కాదు. ఆ నల్లోడు వేస్ట్ ఫెలో, వాడు నన్నేం చేయలేడు.
My dear employees, ఈరోజు మీకు చాలా ఇంపార్టెంట్ న్యూస్ చెప్పబోతున్నాను.
ఏంటి సార్, శాలరీస్ హైక్ చేస్తున్నారా?
ఎప్పుడు చూసినా శాలరీ హైకు శాలరీ హైకు, రెండు పర్లేదా నీకు?
వరుణ్ బాబు,
ఇప్పుడు నేను చెప్పబోతున్నా ఏంటంటే,
ఏంటే నువ్వు చెప్పేది? చెప్తే అర్థం కదా నీకు? ఎలా
వరుణ్, ఏంటి ప్రాబ్లం?
బ్లూటూత్లో మాట్లాడుతున్నా sir.
Be here.
Okay sir.
అబ్బో, పెద్ద బిళ్ళ పిత్తనావే.
మనకి ప్రాజెక్ట్ ఓకే చేసిన కంపెనీకి యూనిక్ ఇంటెలిజెంట్ కోడ్ అలకృతం కావాలని ఇన్సైడ్ న్యూస్.
ఒక్క అరగంట కోఆపరేట్ చేస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది రాజా.
దానికి మీ అందరి కోఆపరేషన్ కావాలి.
అస్సలు కోఆపరేట్ చేయను, ఏం చేసుకోండి చేసుకోపో. ఎలా
ఏ వరుణ్, ఏంటయ్యా ఏంటయ్యా నీ గోలసలు?
బ్లూటూత్లో మాట్లాడుతూ బ్లూటూత్ కింద పడింది సార్.
అక్కడ బ్లూటూత్ లేదే. So guys,
కిందేం లేదు కానీ వాడెవడు రాజా నీ టీం లీడరా?
okay, go ahead.
Thank you sir.
Thank you sir.
Okay.
Varun Babu, తలనొప్పిగా ఉందా?
వదలవా నన్ను? వదలవా?
ఒక్క అరగంట మీ ఇద్దరూ కలిపి నాకు టైం ఇస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది బాబు.
నేను దాంతో టైం స్పెండ్ చేయడం అంటే చెరుకు విషయంలో తలపెట్టినట్టే, నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఇంట్రెస్ట్ తెచ్చుకో రాజా, నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.
ఓ పని చేయండి, మీరు వెళ్ళి దాన్ని ఒప్పించండి, అప్పుడు నేను ఆలోచిస్తాను.
God promise, తల్లివి నీవే, తండ్రివి నీవే.
ghost promise. ఆహా, చల్లగా కరుణించే చల్లలేదు ఎలవా.
వరుణ్,
ఏంటి
ఎవరితో మాట్లాడుతున్నావు?
ఎవరు లేరే.
ఇందాక మీటింగ్లో అలా చేసావు, ఇప్పుడేమో ఇలా చేస్తున్నావు. అసలు నీకేమైంది?
ఈ డ్రెస్సులో భలేగా ఉన్నావు తెలుసా?
నేను ఒకటి అడిగితే నువ్వు ఇంకోటి చెప్తున్నావా?
నువ్వు మాట్లాడుతున్న బొక్కలు కూడా సొట్ట పడతాయి.
వరుణ్ బాబు, నువ్వు సెట్ చేసింది దివ్యనే కదా?
అమ్మా, నీకెందుకే, నీకు చెప్పిన పని చేసుకున్నాడు. అది చచ్చినా ఒప్పుకోదు. ఈ టార్చర్ నాకు తప్పి దానికి పట్టుకుంటుంది. What an intelligent idea, super.
Hello అమ్మా, ఎందుకమ్మా అలా అరిచావు? భయపడిపోయాను.
ఏమైంది మేడం?
ఏం లేదు.
ఏమీ లేకపోవడం ఏంటి? ఎందుకలా అరిచారు?
ఏం లేదు, కాక్రోచ్ కనిపించింది.
అయ్యో, నా కాక్రోచ్లు కనిపించానా?
నువ్వు వెళ్ళి లోపల పని చూడు, వెళ్ళు.
ఓకే.
రాణి, నీతో కొంచెం పనుంది.
నాకు నీతో పని లేదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు.
మేడం, మీకు నాతో పని లేదా? నాకు హాలిడేనా?
అబ్బా, నీ గురించి కాదమ్మా.
Thank you ma'am, thank you so much.
పిచ్చి పిచ్చిగా ఉందా? నువ్వు వెళ్తే పనంత ఎవరు చేస్తారు? మీ తాత వచ్చి చేస్తాడా? ఆ న్యూ అరైవల్స్ తీసుకెళ్లి ఆర్డర్లో పెట్టు.
ఓకే.
అమ్మా అనుష్కారాణి, నాకొక్క అరగంట టైం ఇస్తే మొత్తం సెటిల్ చేస్తానమ్మా.
హరిశ్చంద్ర ప్రసాద్ గారు, అర నిమిషం కూడా టైం ఇవ్వను.
ఏమైంది మేడంకి?
అమ్మా అని పిలిచినా ఆలకించవేమమ్మా.
కుట్టేస్తాను మిమ్మల్ని.
నా మాట కొంచెం వినమ్మా.
నేను వాడితో విడిపోవడానికి వంద కారణాలు చెప్తాను, కలిసి ఉండడానికి ఒక్క కారణం టక్కున చెప్పండి, ఆలోచిస్తాను.
అది కాదమ్మా.
అయినా ఆ రోజు ఏమన్నా, ఇది భరించలేని పరిష్కారం కాని కఠోరమైన ప్రాబ్లమ్స్, మీరు విడిపోవాల్సిందే అన్నావుగా.
ఇన్నన్నానమ్మా నేను.
ఇంకా అన్నావు.
అమ్మా,
ఊపిరికి ఊపిరి అల్లుకుని టూ డేస్ వెయిట్ చేయండి అని ఊపిరాగి పైకి పోయావు.
మీరు కొంచెం ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, మళ్ళీ కలుస్తాను. ఫిర్మిలింగే.
మేడం, మీకేదో అయింది. మార్నింగ్ నుంచి ఏదోలా ఉన్నారు, ఒంటరిగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు. మీకేదో దెయ్యం పట్టినట్టు ఉంది. అర్జెంటుగా వదిలించేయాలి.
అవును, వదిలించే వాళ్ళెవరైనా నీకు తెలుసా?
తెలుసా? ఇప్పుడు ఇలాంటి వాటి కోసం ఒరిస్సాలోని బిస్తా గ్రామానికేం వెళ్ళక్కర్లేదు, ఇక్కడే హైదరాబాద్లో గల్లీకొకలున్నారు.
అయితే పిలిపించు.
అసలు ఒక్కరి దొస్తా
దెయ్యం,
దెయ్యమా ఎక్కడుందిరా నా ఏర్లా దెయ్యమా?
దెయ్యం కాదు, మంత్రగాడు. నేనే పిలిపించాను భూతాన్ని వదిలించుకోవడానికి.
యాయ్ పల్లవి అని పేరు గద్ద చూసి ఎలాగొందా? ముక్కు పొడిచిగలదా? సుంచారులే అక్కడ ఉండి కిచకిచ అంతవా? రా వెనకట్లా రా, నా వెనకట్ల పారి వచ్చాయి.
పొలాల్లో ఎలుకలు పట్టేవాళ్ళలాగున్నాడు వీడు, నన్నేం చేస్తాడు రాజా? పోనీలే, ఈ విషయం కోసమైనా ఇద్దరు కలిశారు. ఎవరో బెల్ కొట్టారు.
వినపడుతుందిలే. Excuse me
Mister Varun Bijoy Chatterjee.
Chatterjee. Oh welcome.
వాయా చాచా. అరే బట్ పట్ పట్ అశోక్ ఏ సచ్ అర్జర్గా. ఏయ్ ఎవడాడు? ఈడెవడో తలకు మిషన్ తగిలించుకుని వచ్చాడా?
ఎవరు రాజా వీరు?
ఫేమస్ మెంటలిస్టు, నీలాంటి దెయ్యాలు చిటికినలతో పట్టేస్తాడు.
అరే ఈ విషయంలో కూడా ఒక్కడెవరన్నమాట.
ఒరే మిశ్రా, ఎవడు పడతాడు లోపలికి వెళ్ళిపోవచ్చడానికి? ఇదేమైనా పశువులు దొడ్డు అనుకున్నావురా? అయం భం భీం భం
What is this nonsense? ఇలాంటి వారిని పిలిస్తే నేనెందుకు? I'm going.
Sir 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 వాళ్ళు వేరే బ్యాచ్, మనం వేరే బ్యాచ్. వాళ్ళేంటి సార్, మనం మెయిన్. పట్టేసుకోండి.
Idiot.
ఏంట్రా నా చుట్టూ తిరుగుతున్నావు నువ్వా?
అది ఏడో లోకలు, నువ్వు ఎర్రి. సార్ సార్ ఇక్కడే ఉన్నాడు.
అక్కడ అక్కడున్నాడు.
కిమ్ షీమ్ పామ్ కిల్ బిల్ డామ్ కిమామ్ కిమామ్.
కెమాం కెమాం దొబ్బుతానువా? తల మీద మిసం లాగగలను. రింగ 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 కాదురా, రూపాయి బిల్ల బిల్ల కాదురా, బచ్చల కూర బచ్చల కూర కాదురా, బంగాళదుంప వన్ టూ త్రీ ఫోర్ రే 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 రే.
Silly fellow. Asasthan, Visasthan.
చూసా, పిల్లక పీకేస్తానంటున్నాడు.
Bong Shing Kam Takanala.
ఆమీనా కట్టామీనా పిల్ల కాదురా రంభ, రంభ కాదురా Ramya Krishna. One two three S T O P stop stop stop. ఓ
Ushyo Shumbala.
అడిశాను రా, నేను అడిశాను, నాకు దొరికిసిందా?
I got it.
మిస్లో నాకు అడిశాను రా, దొరికిసిందా?
Liar, I got it. Shut up, you liar. The ghost is in the bottle.
What what I are shut up the line your
I got it.
అది
shut up the line your the monkey it's what lie no.
No, no, no. I got it.
ఆపండి, ఎవరో ఒకరు పట్టారు, ఓకే కదా?
ఓలేమే ముందు నా డబ్బులు ఇచ్చే.
No, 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 Mister Varun. Credit is very important.
మీరేటండి మధ్యలో ఆడి క్రెడిట్ కార్డు నాకు ఇచ్చేయండి, పేమెంట్ మాత్రం నాకు ఇచ్చేయండి.
నీకెందుకు ఎలా? గోష్ను మావాడే పట్టాడు.
మళ్ళీ ఆడే పెట్టాడు అంటాడు.
అవును మావాడే పట్టాడు.
కాదు, మావాడే పట్టాడు.
మావాడే పట్టాడు.
మావాడే పట్టాడు.
మావాడే పట్టాడు.
I got it.
ఘాటు కాదురా, నేనే పెట్టా.
No, no, no.
అవును మావాడే పట్టాడు.
ఇగో మావాడే పట్టాడు, మావాడే పట్టాడు.
కాదు మావాడే పట్టాడు.
ఆకేసి పప్పేసి నెయ్యేసి నాకో ముద్ద నీకో ముద్ద.
ఏమండి మాస్టర్ ఇదో
రాజా రాజా, ఏం పట్టుకున్నారు వాళ్ళు?
మీరు ఇక్కడ ఉండగా మరి ఇంక వాళ్ళు ఏం పట్టుకున్నారు?
ఏంటి ఇందాటి నుంచి ఎర్రోలాగా అలా మాట్లాడుకుంటున్నారు?
Uh, Mister Varun?
ఓకేనా? ఆగండి ఆగండి, మీరు పట్టారా వాడు పట్టాడా?
No, what I got,
పోనీ అది ఘాటు ఘాటు అంటున్నట్టు ఇందాటి నుంచి పోనీ ఘాటు నువ్వే అడుగుకుంటా.
ఒక్క నిమిషం, నువ్వేం పట్టావు?
చాలా ఓల్డ్ దెయ్యం, పవర్ఫుల్ దెయ్యం, అరవై ఏళ్ళు ఉంటాయి. వాళ్ళ అమ్మమ్మే అనుకుంటా. ముసలిది సావక సావక
మీరేం పట్టారు?
a sixteen-year-old boy who committed suicide playing Blue Whale.
వాళ్ళ కొడుకునేమో కొంప తీసి
ఒక్క నిమిషం, పదహారు సంవత్సరాలు, అరవై ఏళ్ళు.
Hmm.
అరవై సంవత్సరాలు కదేమో అంటే అటు తిరుగుతానేమే ముసలిదాని మొగుడుగానే ఉన్నాడంటే అక్కడ
చూసారా సార్? అరవై ఏళ్ళు ముసల్దే. నువ్వేంద్ర పాసిపళ్ళు వేసుకొని?
అడిగమ్మా, ఎంత దెబ్బలెట్టేస్తున్నాడు రోయ్ నాయన. అబ్బా sir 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 sorry sir, తప్పు అయిపోయింది. ఎస్టీ ఆఫీస్ స్టాప్ అని క్షమించండి.
ఆహా,
పిల్లల మీద కొట్టకండి సార్, వాయిస్ పని పిల్ల. అబ్బా పిల్లల మీద తగులుకురా, మళ్ళీ అక్కడ కొట్ట పిల్లలు అనుకున్నారా, పిఠాపురం డ్రమ్ములు అనుకున్నారా? డరబాబు
Stop it, stop it. Uh, we are fake.
వారిని ఇంగ్లీష్ తగల ఇంగ్లీషు తెలుగు తెలుగు.
ఆపండ్రా బాబు, కొట్టకండ్రా బాబు, తప్పైపోయింది, మోసగాలం రా ప్లీజ్.
ఓర్ని శ్రీకాకుళవా ఏమంటున్నారా?
ఇద్దరిని శ్రీకాకుళం మీ ఇద్దరు.
అబ్బా అయ్య బాబాయ్.
ఎల్లు.
నువ్వే తీసుకో, నా వల్ల కాదు.
హలో సార్, బాగున్నారు సార్?
చెప్పు.
లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం సార్ ప్లీజ్.
సరే దా కూర్చో.
నేను పెట్టేస్తాను సార్, నేను డ్రాప్ చేస్తాను.
ఓ my God, నీ కాన్సన్ట్రేషన్ మొత్తం నా మీదనన్నమాట.
నమస్తే మేడం. ఈ మధ్య కొంచెం చిక్కినట్టున్నారు, బట్ బాగున్నారు.
హలో, వచ్చిన పనేంటో చెప్పండి, పలకరింపుల తర్వాత.
ఏదో చిన్న ఆశ సార్. ఈరోజు ఆషాఢ శుద్ధ తదియ సార్, మా గురువుగారి పుట్టినరోజు.
అన్నదానానికి చందా కావాలా?
చిచి కాదండి, ఆయన బర్త్డే నా ఫస్ట్ వర్కింగ్ డే అవుతున్నందుకు నాకు చాలా ఎక్సైటింగ్గా ఉంది. అండ్ లీగల్ డివోర్స్ చాలా మంచి రోజు అండి. ఎగ్జాక్ట్లీ పదకొండు గంటల ఐదు నిమిషాలకి మంచి ముహూర్తం కూడా ఉంది.
అంబరల్లోడా, విడాకులు కూడా మంచి రోజులు ఉంటాయిరా.
విడాకులకు ముహూర్తాలేంటాయా కామెడీగా?
ప్లీజ్ అలా అనకండి సార్, నాకు చాలా సెంటిమెంట్, మా గురుగారికి కూడా.
అబద్ధాలు ఆడితే చెప్పుతో కొడతారా నిన్ను.
సో మీరు డివోర్స్ పేపర్ మీద సైన్ చేస్తే మనం ప్రొసీజర్ స్టార్ట్ చేయొచ్చు సార్.
ఏం స్టార్ట్ చేస్తావురా నువ్వు? నా బర్త్డే రోజే నాకు స్పాట్ పెడతావురా? ఒరే ఎదవా, లా చదవడానికి నీకు పన్నెండేళ్ళు పట్టిందిరా. అఫిడవిట్ రాయటం తెలియదు, సెక్షన్లు అంటే ఏంటో తెలియదు, చెట్టు కింద ప్లేడర్ కూడా పనికిరావురా నువ్వు. ఏం పీకుతావో పీకరా, చూస్తాను పీక్.
సార్ నేను ఇక్కడ మాట్లాడుతుంటే మీరు ఎక్కడ చూస్తున్నారు? నేను ప్రాబ్లమా?
నువ్వే ప్రాబ్లం, నీ మీద అస్సలు నమ్మకం లేదు. అసలే ఫస్ట్ కేసు అంటున్నావు. మా కేసు నీకు ఇచ్చి ఎక్స్పెరిమెంట్ చేయలేం, లాగిచ్చు. Better luck next time.
Love you Raja.
ఎంత మాట అన్నారు సార్. ఇది అఫీషియల్గా నా ఫస్ట్ కేసు అవ్వచ్చు, కానీ ఒక రిటైర్డ్ జడ్జ్ కున్నంత ఎక్స్పీరియన్స్ ఉంది. నేను ఫీల్డ్లోకి ఎంటర్ అయితే రాయల్ ఎన్ఫీల్డ్ కూడా సైడ్ ఇవ్వాల్సిందే. స్వరూపనే నేను, స్వరూపనే నేను, స్వరూపనే నేను. చట్టాన్ని చుట్టి చుట్టి అవతల పారేస్తా, న్యాయశాస్త్రాన్ని నమ్లి పింగేస్తా. In fact in fact in fact ఆ నైంటీ నైన్ కేసులు గిన్నిస్ రికార్డ్ ఐడియా కూడా నాదే. అవి నచ్చే మా గురుగారు నా కాళ్ళు నా కాళ్ళు నా కాళ్ళు పట్టుకొని బతిలాడితే ఆయన అసిస్టెంట్ కింద జాయిన్ అయ్యాను. మీకు విషయం చెప్తాను, కానీ ఎవరికి చెప్పొద్దు.
చెప్పా.
నేనిచ్చిన ఐడియాస్ తోటే ఆయన ఎన్నో కేసులు గెలిచాడు సార్. ప్రతి గెలుపు వెనుక సీక్రెట్ సూపర్ స్టార్ నేనే సార్. పోనీ మీకు ప్రూవ్ చేద్దామన్నా మా గురుగారు ఇక్కడ లేరు, చచ్చిపోయి ఎక్కడున్నాడు.
ఇక్కడే ఉన్నారుగా, అదే ఇక్కడే ఎక్కడో తిరుగుతూ ఉంటారని.
ఏంటంటే
అరే అది నోరా, జిహెచ్ఎంసీ టాయిలెటా? చెప్పాల్సిన మొత్తం చెప్పేసి అసలు నా గురించి నేనేం చెప్పుకోనండి సెల్ఫ్ అని చెప్తావా? నన్ను నమ్మండి వరుణ్ రాజా, ఆ నల్లోండి నమ్మకండి.
సార్, ఇందాక నేను చూస్తున్నాను, నేను ఇక్కడ మాట్లాడుతున్నా, మీరు మళ్ళీ ఎక్కడ చూస్తున్నారు? పోనీ మీకు నా మీద నమ్మకం లేకపోతే ఇది చూడండి, బ్రహ్మాస్త్రం, <laughs> మీ డివోర్స్ పేపర్స్. ఈ పేపర్స్ని మా గురువుగారు స్వహస్తాలతో తయారు చేశారు.
అమ్మ నల్లోడా, నా ఆఫీస్కి వెళ్ళి నా బ్యాగ్ నుంచి దొబ్బుకొచ్చావురా నువ్వు?
దీని మీద మీరు సంతకం పెట్టారనుకోండి, మిమ్మల్ని విడిపోకుండా ఎవ్వరూ ఆపలేరు. మీకు ఎలాగో నా మీద నమ్మకం లేదు, కనీసం మా గురుగారి మీద నమ్మకం ఉంది కదా. ఈ డాక్యుమెంట్ సబ్మిట్ చేశారనుకోండి, ఇంకా మీకు డివోర్స్ అయిపోయినట్టే. కాకపోతే చిన్న కౌన్సిలింగ్ ప్రొసీజర్ ఉంది, అది నేను మేనేజ్ చేసుకుంటాను.
వామ్మో, వీడు నా కొమ్మ ముంచి ఎలాగున్నాడు. వరుణ్ బాబు, వరుణ్ బాబు, నీకు దండం పెడతా. మేడం కొంచెం నా టైం ఏంటి, మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తా. వరుణ్ బాబు నువ్వు మోసపోతావు, నువ్వు మోసపోతావు.
ఏంటేంటి సార్?